Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్ కోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆ క్రెడిట్ కార్డ్ ఎవరైతే యూస్ చేస్తున్నారో సో ఆ క్రెడిట్ కార్డ్కి రిలేటెడ్ కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇంతకీ ఆ క్రెడిట్ కార్డ్ ఏంటి, దాని యొక్క కొత్త రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే కంప్లీట్గా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామందికి క్రెడిట్ కార్డ్స్ అయితే ఉంటాయండి. సో ప్రతి ఒక్క ఎంప్లాయీ దగ్గర కానివ్వండి, స్టూడెంట్స్ దగ్గర కానివ్వండి, బిజినెస్ మ్యాన్స్ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర అయితే క్రెడిట్ కార్డ్ అనేది ఇప్పుడు మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది. సో ఎందుకంటే మనకు ఎట్ ప్రజెంట్ ఏదైనా అవసరానికి అయితే యూజ్ అవుతుంది కాబట్టి, మళ్ళీ కొంచెం టైం తర్వాత మళ్ళీ మనం పే చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరి దగ్గర అయితే మనకు యూస్ఫుల్ అవ్వడానికి క్రెడిట్ కార్డ్స్ అయితే చాలామంది యూస్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు 70 to 80% of the people దగ్గర క్రెడిట్ కార్డ్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఏదైతే కార్డ్ వచ్చిందో సో దాని గురించి కొన్ని రూల్స్ అయితే చేంజ్ అవ్వడం జరిగింది. సో ఆ కార్డ్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే Amazon Pay ICICI credit card అండి. ఐసిఐసిఐలో చాలా రకాల క్రెడిట్ కార్డ్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఈ క్రెడిట్ కార్డ్ వచ్చేసి Amazon Pay ICICI credit card అండి. ఈ కార్డ్తో మనకు బెనిఫిట్ ఏంటంటే మనం ఎప్పుడైనా ఫ్యూయల్ ఛార్జెస్ ఎప్పుడైతే ఉంటాయో, ఎప్పుడైతే ఫ్యూయల్ అవసరం అవుతుంది కదా, సో ప్రతి ఒక్క ఫ్యూయల్ పైన అయితే మనకి 1% అనేది డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ అలాగే ఈ కార్డ్ పైన ఎంతవరకు మనకు రివార్డ్ పాయింట్స్ వస్తాయో ఆ పాయింట్స్కి అయితే ఎలాంటి లిమిట్ అయితే లేదు. అండ్ అలాగే మనకు రిడీమ్ చేసుకోవడానికి పర్టికులర్ టైం పీరియడ్ కూడా ఏమీ లేదండి. సో మనకు నచ్చినప్పుడు అయితే రిడీమ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. So 1 reward point equal to 1 rupee లాగా అయితే ఉంటుంది. సో దాంతో మనం క్యాష్ బ్యాక్ అట్లాంటివన్నీ పొందొచ్చు. సో ఇదైతే ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో క్రెడిట్ కార్డ్ పైన మెయిన్గా ఏంటంటే మనకు ఇది ఫ్యూయల్ పైన అయితే ఈ కార్డ్ అయితే యూజ్ అవుతుంది మనకు. అంతేకాకుండా ఇప్పుడు ఏంటనేది చూసుకున్నట్లయితే మనకి ఈ రివార్డ్ పాయింట్స్ అయితే మనకు 3 డేస్లో అమెజాన్ పే వ్యాలెట్లో అయితే వస్తాయి. అండ్ అలాగే ఈ కార్డులో ఏంటంటే మనకు మనం జాయిన్ చేయడానికి కూడా ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోదు. అండ్ అలాగే ఇయర్లీ ఛార్జెస్ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. మనమైతే ఎలాంటి ఛార్జెస్ లేకుండా ఈజీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో మనకు ఫస్ట్ అప్లై చేసుకున్న తర్వాత మనకు ఎలాంటి ఛార్జెస్ అయితే ఉండవు. అండ్ అలాగే ఫస్ట్ అయితే మనకు డిజిటల్ కార్డ్ అయితే ఇస్తారు స్టార్టింగ్లో. సో ఆఫ్టర్ that అయితే మనకు మన ఎలిజిబిలిటీ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ఫిజికల్ కార్డ్ అనేది కొరియర్ ద్వారా రావడం అయితే జరుగుతుందండి. ఇదైతే ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఈ ఎవరైతే ఫ్యూయల్ ఎక్కువ యూస్ చేస్తారో సో వాళ్ళైతే ఈ కార్డ్ అప్లై చేసుకోండి. సో చాలా బెనిఫిట్స్ అయితే పొందుతారు. అండ్ అంతేకాకుండా మనకు ఇంతకుముందు ఏంటంటే ఏదైతే మనకు రెంట్ పే చేస్తాం కదా, దానికి మనకైతే పాయింట్స్ అయితే ఉండేవి, రివార్డ్ పాయింట్స్. బట్ మనకి రీసెంట్గా మనకు ఏదైతే క్రెడిట్ కార్డ్స్ ఉంటాయో వాటిపైన కొన్ని రూల్స్ చేంజ్ చేయడం జరిగింది కదా. ఏదైతే మనము అద్దె చెల్లింపులు అట్లాంటివి చేస్తామో వాళ్ళకైతే మనకు ఎలాంటి రివార్డ్ పాయింట్స్ అయితే ఉండవు. సో ఆ రూల్ అయితే మనకు జూన్ 18th నుంచి అయితే అమల్లోకి రానుందండి.
సో చూసారు కదా అండి, this is the information. So ప్రతి ఒక్క ఫ్యూయల్ సర్చార్జ్ పైన అయితే మనకి 1% డిస్కౌంట్ అయితే వస్తుంది. అండ్ ఎలాంటి లిమిట్ అయితే లేదు రివార్డ్ పాయింట్స్కి కూడా. అండ్ ఫ్రీగా అయితే అప్లై చేసుకోవచ్చు. సో మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి ఫ్యూయల్ ఎక్కువగా యూస్ చేసే వాళ్ళకైతే. సో డెఫినెట్గా ఎవరైనా ఇంకా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఇదైతే అప్లై చేసుకోండి. అండ్ జూన్ నుంచి మనం ఏదైనా రెంట్ పే చేస్తే రివార్డ్ పాయింట్స్ అయితే రావు. So this is a information about ICICI Amazon Pay credit card అండి. సో ఇంకా ఏదైనా అఫీషియల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి అయితే వెబ్సైట్లోకి వెళ్ళి సర్చ్ చేయండి. సో మీకు Complete Details అయితే వస్తాయి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఓకేనా, బాయ్ అండి. Please do like and subscribe.